హాయ్ అండి, ఈరోజు ప్రోటీన్స్ అధికంగా ఉండే ఈ గోధుమ రవ్వతో upma ఎలా చేసుకోవాలో చూద్దాం. నార్మల్ గోధుమ రవ్వ కంటే ఈ గోధుమ రవ్వలో ప్రోటీన్స్ చాలా అధికంగా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పొడి పొడిలాడుతూ చేసుకునే upma చాలా ఇష్టంగా తింటారు అందరూ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇవి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేయాలి. జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇది కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా సన్నగా చీల్చుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఒక మూడు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, కరివేపాకు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్ సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే బీన్స్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా మీకు నచ్చిన వెజ్జెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిస్తే క్యారెట్ సాఫ్ట్ అవుతుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు నూక ఎంత తీసుకోవాలనుకుంటున్నారో దాంతో ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వరకు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ నూక తీసుకుంటున్నానండి. గ్లాసున్నర వాటర్ వేసుకుని మరగనివ్వాలి. ఇలా మూత పెట్టి రెండు నిమిషాల పాటు మరగనిస్తే ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుని పడుతుంది అనుకుంటే యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి రవ్వ ఇలా సన్నగా ఉంటుంది. నార్మల్ గోధుమ రవ్వ కంటే కూడా కలర్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది, సన్నగా ఉంటుందండి. చాలా మంచిది, ప్రోటీన్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్లోకి ఇలాంటివి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గింది కదా, వాటర్ అంతా పోయాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మగ్గనిస్తే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఈ రవ్వతో హల్వా చేస్తే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలానే ఉంటుందండి. అది కూడా ఉంది మన ఛానల్లో, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది. ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని పైనుండి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, పల్లీలు వేసుకోవాలి. అంతే అండి, ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.